శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి వీడియో చేస్తున్నానండి. చూడండి, మాకు బీరకాయలు ఎలా కాసాయో. మేడ మీద ఒక బీరపాదు పెట్టుకున్నామండి. ఇది బీర బీరకాయ బీరకాయలు చాలా బాగా కాసేయండి. చిన్న చిన్న కాయలు కూడా చాలా ఉన్నాయండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. కొనుక్కుంటే చాలా దొరుకుతాయి కానండి, ఏంటే మనంతట మనం కాయించుకుని కాసుకుని కోసుకుంటే కోసుకుని వండుకుంటే చాలా సరదాగా ఉంటుంది కదండి. చూడండి ఎలా కాసిందో బీరకాయలు, చాలా బాగా కాసిందండి. ఈరోజు రెండు కాయలు కోసుకుందామని అనుకుంటున్నానండి. కోసుకుని పప్పు వేసుకుని వండుకుందామనండి. ఇంకా చిన్న చిన్న బీరకాయలు కూడా ఇంకా ఉన్నాయండి. చూడండి ఎలా కాసిందో, చాలా బాగా కాసాయి కదండి బీరకాయలు. కార్తీక మాసం వెళ్ళిపోతుంది లేండి మనకి. వంకాయ చెట్లు కూడా వంకాయ వంకాయ చెట్లు కూడా వేసానండి. వంకాయలు కూడా కాసేయండి. మరి ఇంకో రోజు వంకాయ చెట్లది వీడియో తీసుకుని పెడతానండి. ఇదిగోండి చిన్న చిన్న కాయలు ఎలా ఉన్నాయో చూడండి, బాగా వచ్చాయి కదా. ఇంకా చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయండి పాదుకి. చాలా బాగా కాసేయండి కాయలు అయితేని కాయలు అయితేని. ఈరోజు ఈ వీడియోతోనే నేను ముగిస్తున్నానండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మీకు నచ్చితే ఈ బీరకాయల పాదు చూసి నచ్చితే మీకు ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి, ఉంటానండి.